ఓం నమో నారాయణాయ. మా Sri Laxmi Srinivasa Bhakthi Aalayam channel చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ కొత్త సంవత్సరంలో మీకు అద్భుతంగా కలిసి రావాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఏ ఏ రాశి వాళ్ళు ఏ విధంగా పూజించడం వల్ల, ఏ ప్రత్యేక పరిహారాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు కొత్త సంవత్సరంలో డబ్బుకు ఎలాంటి లోటు ఉండకుండా ధన సమస్యలు ఏమున్నా తొలగిపోయే విధంగా ఏ విధమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం ఇలా పూజించారంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. నూతన సంవత్సరం చాలా అద్భుతంగా ఉండబోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మన పైన ఉంటే సిరి సంపదలకి ఎలాంటి లోటు ఉండదు. ప్రతి ఒక్కరూ అమ్మవారి ఆశీస్సుల కోసం తాపత్రయపెడతారు. శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన రోజు. సంపదల దేవతగా లక్ష్మీదేవిని పిలుస్తారు. అమ్మవారు కరుణిస్తే సుఖ సంతోషాలు, సౌభాగ్యాలకు ఎలాంటి లోటు ఉండదు. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ దూరమవుతాయి. మీ రాశి చక్రం ప్రకారం ప్రతి శుక్రవారం ఏ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే అత్యంత అద్భుతమైన ఫలితాన్ని పొందగలుగుతారో తెలుసుకుందాం. మేషరాశి వారు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు రంగు గులాబీలను సమర్పించి పూజించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఇక వృషభ రాశి వాళ్ళు శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యి దీపం వెలిగించాలి. మిథున రాశి వాళ్ళు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎరుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా చాలా మంచిది. కర్కాటక రాశి వారు శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు 16 మేకప్ ఐటమ్స్ కూడా సమర్పించాలి. కొత్త ఏడాది కర్కాటక రాశి వారి మీద లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎప్పటినుంచో నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందుతారు. ఒంటరిగా జీవిస్తున్న వారి జీవితంలోకి కొత్త వ్యక్తి వచ్చే అవకాశం ఉంది. కొత్త ఏడాది సింహరాశి వారి మీద లక్ష్మీ కటాక్షం ఉండనుంది. అమ్మవారి ఆశీస్సులతో 2024లో సింహరాశి జాతకులు ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారంలో లాభాలు గడిస్తారు. డబ్బు వస్తుంది, కానీ ఖర్చులు కూడా ఉంటాయి. కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. సంతానం వైపు నుంచి శుభవార్తలు అందుకుంటారు. అమ్మవారి ఆశీస్సులు పొందడం కోసం సింహరాశి వాళ్ళు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా సమర్పించాలి. తులసి చాలీసా పాటించడం చాలా చాలా మంచిది. ఇక కన్యారాశి వారు శుక్రవారం రోజున శ్రీలక్ష్మీ చాలీసా పఠించాలి.
తులారాశి వాళ్ళు అమ్మవారికి ఇష్టమైన సుగంధ ద్రవ్యాలు సమర్పించి పాయసం నైవేద్యంగా పెట్టాలి. వృశ్చిక రాశి కలిగిన జాతకులు ఎర్ర గులాబీలు, ఎర్ర గాజులను అమ్మవారికి సమర్పించి పూజించాలి. ధనుస్సు రాశి వాళ్ళు శుక్రవారం శ్రీ సూక్తం స్తోత్రం పఠించాలి. 2024 ధనుస్సు రాశి వారి మీద లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆదాయం పెరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త సంవత్సరం శుభప్రదంగా ఉంటుంది. మకర రాశి వాళ్ళు లక్ష్మీదేవి ముందు ఆవు నెయ్యితో 5 వత్తులు వేసి దీపాలు వెలిగించాలి. కుంభరాశి వాళ్ళు శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కుంకుమతో సహా అలంకరణ వస్తువులు సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. మీనరాశి వారు అమ్మవారికి డ్రై ఫ్రూట్స్ని నైవేద్యంగా సమర్పించాలి. శుక్రవారం పూట ఈ పరిహారాలు చేయడం వల్ల లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం మనపైన ఉండాలి అంటే తప్పకుండా ఆయా రాశుల వారు ఆ విధమైన పరిహారాలు చేయడం వల్ల వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ కొత్త సంవత్సరం మొత్తం చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ధనానికి ఎలాంటి లోటు ఉండదు. అదేవిధంగా ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పూర్తిగా ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. సర్వే జనాః సుఖినో భవంతు.